అందరికీ నమస్తే, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Republic Day జనవరి 26, 2025 ఉన్నాం మనం ఇక్కడ. అంటే సర్వసత్తాక గణతంత్ర లౌకిక రాజ్యంగా ఏర్పడ్డది భారతదేశం. మన 47 ఆగస్టు 15న భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యాంగాన్ని మనం రాసుకున్నాం. స్వాతంత్రం వచ్చిన తర్వాత మన రాజ్యాంగాన్ని మనం రాసుకున్నాం. మళ్ళీ 50 జనవరి 26న రాజ్యాంగ పరిషత్ భారత పార్లమెంట్కి రాజ్యాంగాన్ని సమర్పించింది. దాంట్లో మార్పులు, చేర్పులు, కూర్పులతోని దీన్ని నడిపించుకుంటూ వెళుతున్నటువంటి పరిస్థితి, దేశ కాలమాన పరిస్థితులకు అనుకూలంగా, దేశ పరిస్థితులకు అనుకూలంగా భారత రాజ్యాంగాన్ని అనేక అవసరాల రీత్యా మనం మార్చుకుంటూ వస్తున్నాం. అందులో చాలా రాష్ట్రాలు ఏర్పడే నాటికి 23 రాష్ట్రాలు ఉండే భారతదేశంలో. ఇవాళ 29 రాష్ట్రాలని, 9 కేంద్రపాలిత ప్రాంతాలు కూడా ఉన్నాయి. జమ్మూ కాశ్మీర్ సపరేట్గా 370 ఆర్టికల్ ఈ మధ్యకాలంలోనే దాన్ని 2 రాష్ట్రాలు జమ్మూ అండ్ కాశ్మీరు, లడఖ్ని కేంద్రపాలిత ప్రాంతంగా చేసినటువంటి నేపథ్యాన్ని చూసాం. సో భారతదేశంలో రిజర్వేషన్ వ్యవస్థ కూడా చాలామందికి ఉపయోగకరంగా ఉండే ఆ విధంగా ఉపయోగపడింది. సరే, పబ్లిక్ని వాయిస్ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నేను డిస్క్రిప్షన్లో కూడా మరిన్ని అంశాలు లోపల రాసే ప్రయత్నం అయితే చేస్తాను. ఏంటి రిపబ్లిక్ డే అంటే ఏంటి?
నాకు అంత వాయిస్ ఉండదన్న.
నువ్వు చెప్తా?
అన్న చెప్తా.
మనం ఖమ్మం కొత్త బస్ స్టాండ్లో ఉన్నాము. ఆటో యూనియన్ లీడర్స్తో ఉన్నాము. రిపబ్లిక్ డేకి సంబంధించి వారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రైట్.
నా పేరు పాల్వంచ కృష్ణ. నేను INTUC auto workers union parliament అధ్యక్షుడిని. 76వ గణతంత్ర దినోత్సవ పురస్కరించుకొని ఇలా ఖమ్మంలో దాదాపుగా 45 అడ్డాలలో ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవాలు జరుపుకోవడం జరిగింది. ఈ గణతంత్ర దినోత్సవాలు ముఖ్యంగా రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి మనకి నాయకులు, ఒక ప్రధానమంత్రిని, ఒక ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలుగా చేసిన రోజుగా మనం గుర్తించాలా. దాన్నే రిపబ్లిక్ డేగా మనం ప్రకటించుకోవడం జరుగుతూ ఉంది. 1947లో స్వతంత్రం వచ్చింది. ఆ రోజు స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటాం. కాబట్టి ఈరోజు గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని అందరం కూడా దేశ ఐక్యతకి, కుల మతాలకు అతీతంగా ఈ గణతంత్ర 76 గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. మరొకసారి ఖమ్మం జిల్లా ప్రజలందరికీ కూడా, అలాగే ఐఎన్టీయూసీ కార్మిక సంఘాల్లో ఉన్న కార్మికులందరికీ కూడా 76వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you. జనవరి 26 ఏం చేస్తున్నారు మీరు? ఏమైనా చెప్తారా? చెప్పండి.
ఇలా జనవరి 26 గురించి రెండు మాటలు చెప్పండి.
రాజ్యాంగం అమలు భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 76 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా భారతదేశంలో, ప్రపంచంలోనే భారతదేశం ఇప్పుడు ప్రజెంట్ ఆర్థిక వ్యవస్థలో మూడో దేశంగా ఉన్నది. ఇంకా కానీ భారతదేశం మొదటి స్థానం ఆక్రమించడానికి రావాలనేది నా ఒక ఆకాంక్షగా కోరుకుంటున్నాను.
ఓకేనా? ఇంకా చెప్తారు. జనవరి 26 ఆగస్టు 15 సందర్భంగా ఏమైనా ఒక పాట పాడండి.
పాట అండి, పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం, దిగంతాలు నినదించు విశ్వవిఖ్యాత జాతి గౌరవం, పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం.
ఏదో ఒకటి పాడండి.
దిగంతాలు నినదించి విశ్వవిఖ్యాత జాతి గౌరవం, పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జలియను వాలా బాగుదురంతపు నెత్తుటి దారల నొత్తుకొని, ఉరి కొయ్యల చెరసాల గోడల దారుణాలు తలకెత్తుకొని, ఎగిసిన రక్తం పొంగిన కాలం మరి మరి ఒక పరి తలుసుకొని, మృత వీరుల జాడలు తెలుసుకొని, పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. వందే మాతరమని నినదించిన వీరుల శౌర్యం తడుముకొని, స్వాతంత్రం నా జన్మ హక్కని గర్దించిన గళమందుకొని, పోరాట బలం స్వతంత్ర ఫలం మరి మరి ఒక పరి తలుచుకొని, మృత వీరుల జాడలు తెలుసుకొని, పాడుదమా స్వేచ్ఛా గీతం, ఎగరేయుదమా జాతి పతాకం. జనగణ మనముల జాగృతి నింపిన జెండా గాథలు తెలుసుకొని, జెండా గాథలు చెప్పుకొని, స్వతంత్రం నా జన్మ హక్కని గర్దించిన గళమందుకొని, పావన చరితం పరిమళ భరితం ఓ అఖండ భారత ఖండమని ఇది అక్షయామృత భాండవని పాడుదమా స్వేచ్ఛాగీతం, ఎగరేయుదమా జాతి పతాకం. Thank you, ధన్యవాదాలు. పోగున్నది స్వరాజ్యం, చూడసక్కంగున్నది స్వతంత్రం. ఎంత సొంపుగున్నది స్వరాజ్యం, చూడసక్కంగున్నది స్వతంత్రం. తరగాని గనులున్న పాడి పంటలు ఉండే, పొంగి పొరులుతున్న జీవనదులు ఉండే, రాజనాలు తీసే రైతన్నలుండగా, రాజనాలు తీసే రైతన్నలుండగా, బంగారం లాంటి భర్త గడ్డ పైన బతకడం బహు గండమైపోతుంది. ఈ ఎంత సొంపుగున్నది స్వరాజ్యం, చూడసక్కంగున్నది స్వతంత్రం.
నమస్తే అండి, అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఈరోజు మరి భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత భారత రాజ్యాంగాన్ని అమలుపరచడానికి ఈరోజు అనువైన తేదీగా ప్రకటించి భారత ప్రభుత్వం మరి రాజ్యాంగాన్ని అమలుపరిచిన రోజుగా ఈరోజు మనకు స్వేచ్ఛాపూరిత వాతావరణాన్ని కలగజేస్తూ బ్రిటిష్ వారు వెళ్ళిపోయిన తర్వాత భారతదేశ నాయకులు మనకి ప్రజలందరికీ స్వేచ్ఛాపూరిత వాతావరణంలో బ్రతకడానికి మంచి రాజ్యాంగాన్ని ప్రసాదించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మనమందరం కూడా భారతదేశ పౌరులందరూ కూడా రుణపడి ఉండాలి. మరి అదే భారతదేశంలో బిఆర్ అంబేద్కర్ గారు ఎన్నో సేవలు చేశారు. దాంట్లో అతి ముఖ్యంగా భారత రాజ్యాంగాన్ని మరి రాసి ఈ భారతదేశానికి అందించడం ద్వారా ఈరోజు భారతదేశం ప్రపంచ పటంలో ఒక గొప్ప దేశంగా కొనియాడుతుందంటే దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయనకి అందరం కూడా మనం అందరం శిరసు వంచి తలలు వంచి శిరసు వంచి నమస్కరిస్తూ ఆయనకి నివాళులు అర్పించవలసిందిగా మరి ఈరోజు మంచి సంతోషంగా ఆయన్ని స్మరించుకుంటూ మనం అందరం జీవించాలని కోరుతున్నాం.
సార్ మీ పేరు?
ఆదాం అండి, RTC conductor, Khammam depot.
Thank you, thank you very much.
Thank you.
మనం ఖమ్మం బస్ స్టాండ్లో ఉన్నాము. మనం ఇందాకలో వచ్చిందేమో లోపలికి ఎంట్రన్స్. ఇది లోపల నుంచి బయటకు వెళ్ళే వాళ్ళు ఈ ద్వారం గుంట వెళతారు. బైపాస్ రోడ్డుకు ఉంటుంది ఈ రోడ్డు.
కాదు, ఏ ఇబ్బంది లేదు. ఇదేంద్రా? ఆలు బోండా. ఇది రెడ్ శాండ్విచ్. ఇది మిర్చి బజ్జీ. ఇది చిన్న సమోసా, పెద్ద సమోసా. మాట్లాడతారా మేడం? మనం ఖమ్మం కొత్త బస్ స్టాండ్లో ఉన్నాం. నాన్న రిపబ్లిక్ డే గురించి ఆయన చెప్తారా? యూట్యూబ్ ఛానల్ రిపబ్లిక్ ఇవాళ జనవరి 6 గురించి ఆయన చెప్తావా? You know, you don't know.
నా పేరు ఎంఎం ఖాన్ అండి. నేను ఎస్ఎఫ్ స్కూల్లో టీచర్గా చేస్తున్నాను. జనవరి 26 రిపబ్లిక్ డే సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అందరికీ నమస్కారం. రిపబ్లిక్ డే సందర్భంగా అందరికీ గణతంత్ర శుభాకాంక్షలు. నా పేరు ఎంఎం ఖాన్ అండి. అందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. Thank you.
చెప్తారా ఏమన్నా జనవరి 6 గురించి?
ఓకే, ఏం జరిగింది జెండా వందనం ఈరోజు స్కూల్లో?
మా స్కూల్లో సెలబ్రేషన్ జరిగింది. దాంట్లో నేను కరాటీలో పార్టిసిపేట్ చేసా. అండ్ చాలా మంది డాన్సెస్ కూడా చేశారు. చాలా బాగా జరిగింది ఫ్లాగ్ హోస్టింగ్ అట్లా. సార్ వాళ్ళందరూ బాగుందని చెప్పారు. అందరు గట్టి గట్టిగా అరిచారు.
ఓకే, బాగా అరిశారే ఆనందంలో.
చాలా బాగా ఎంజాయ్ చేసాం ఇవాళ.
ఓకే నాన్న, నీ పేరు చెప్పలే.
CH Ritvika Sanvi, 7th.
ఏం చదువుతున్నావు? Okay, God bless you నాన్న, బాగా చదువు.
Thank you.
ఆడపిల్లలు ఖచ్చితంగా చదువుకోవాలి.
Miyapur, Hyderabad KPHB Miyapur AC Rajathani 15వ number platform వచ్చింది. మియాపూర్ అండి, హైదరాబాద్ కేపీహెచ్బి మియాపూర్.
మనం ఖమ్మం బస్ స్టాండ్లో ఉన్నాం.
Subbulakshmi service 14వ number platform వచ్చింది. ECIL Hyderabad ECIL Miyapur.
All of you అందరికీ రిపబ్లిక్ డే విషెస్. ఓకేనా?
Hyderabad KPHB Miyapur AC Rajdhani service number 8607 15వ number platform Miyapur AC Rajdhani అండి.
హలో ఖమ్మం, ఇప్పుడు మన కొవ్వూరు నడిబొడ్డున 100 బెడ్స్ తో మల్టీ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన సంభాజీ హాస్పిటల్. ఇక్కడ అనుభవజ్ఞులైన doctors doctor Krishna Suman, general medicine, doctor Suresh, neurology, doctor Anil Kumar, orthopaedic, doctor Harsha, cardiology, doctor Raghavendra, urology and kidney, doctor S post doctor Swapna, radiology,
ఇది పడమర వైపు టర్నింగ్లో మూల ద్వారం ఇది.
అందుబాటులో ఉన్నారు. ఇతర మెడికల్ అండ్ సర్జికల్ ఫెసిలిటీస్ కూడా అందుబాటులో. ఇక్కడ 24/7 emergency and trauma services కలవు. ఈ హాస్పిటల్ ప్రత్యేకత laminar operation theatre, in house cath lab, CT scan, ultrasound, X-ray.
ప్రత్యేక పరిచయం అత్యాధునిక సౌకర్యాలు గల ventilator, invasive and non invasive monitors, paediatric intensive care unit, PICU, CPAP, phototherapy సదుపాయం, సెంట్రల్ ఆక్సిజన్ సౌకర్యం, 24 గంటలు ఎమర్జెన్సీ సేవలు. డాక్టర్ శ్రవంతి జంగాల, MBBS, MS, OBG, స్త్రీల ప్రసూతి గర్భకోశ వ్యాధి నిపుణులు, infertility, IUI, IVF, laparoscopic ectopic pregnancy అనగా ట్యూబ్లలో ఏర్పడిన గడ్డలను, తిత్తులను కలిగిన గర్భిణీలకు ఆపరేషన్ చేయుట, గర్భిణీ స్త్రీలకు 24 గంటలు వైద్య సేవలు అందించబడును. మా హాస్పిటల్ ప్రత్యేకతలు: లాబొరేటరీ సదుపాయం, 24 గంటలు ఎమర్జెన్సీ సేవలు, ఫార్మసీ సదుపాయం, క్యాన్సర్ పరీక్షలు, వీర్య పరీక్షలు, గవర్నమెంట్ ఉద్యోగులకు ఈహెచ్యు సౌకర్యం కలదు మరియు అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం, జీరో లెక్క హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం.
ఇటురా.
శ్రీపూర్ణ వాస్తు జ్యోతిష తెలుగు, హిందీ, ఇంగ్లీష్ భాషల్లో జాతక చక్రం ఇవ్వబడింది. మీ పుట్టిన తేదీ ఆధారంగా జాతక చక్రం ఇవ్వబడింది. భూత, భవిష్యత్, వర్తమాన కాలం, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, గృహం, వ్యాపారం అనుకూల సమయం.
Thailand Maharshi Agastya Award, Thailand Indo Thailand Vastu Prasasti Award, Thailand Medical Astrological Professionals Vastu Samrat Award Telangana రాష్ట్ర ప్రభుత్వం చేతుల మీదుగా Telangana Award Andhra Pradesh జ్యోతిష చక్రవర్తి ముంబై, జ్యోతిష జ్ఞానరత్న అవార్డు తిరుపతి, ఆంధ్రప్రదేశ్.
ఆస్ట్రాలజీ రంగంలో ఎన్నో గొప్ప గొప్ప అవార్డులు సొంతం చేసుకున్న ఘనత మన సిద్ధాంతి శ్రీ పదిరావూరి శ్రీనివాసాచారి గారు. శ్రీపూర్ణ వాస్తు జ్యోతిషాలయం, జయానగర్ కాలనీ, ఖమ్మం. సిద్ధాంతి doctor Padiravuri Srinivasachari, IAS staff chairperson, international astrology award గ్రహీత, గోల్డ్ మెడలిస్ట్.
నేడు మరి స్వతంత్ర దినోత్సవ సందర్భంగా, ఇండిపెండెన్స్ డే సందర్భంగా జనవరి 26న మరి ఇంత స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటున్నాం అంటే ఎందరో మహానుభావుల త్యాగాలకు మరి వాళ్ళు ఓర్చుకొని మన దేశానికి మరి స్వతంత్రాన్ని తీసుకొచ్చి పెట్టారు. దీనికి గాను మనం మరి ఈ రోజున ఇండిపెండెన్స్ డే సందర్భంగా దేశ ప్రజలందరికీ మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అలాగే మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసించినటువంటి రాజ్యాంగం ఈ రోజు నుంచి అమల్లోకి వచ్చి మన పరిపాలన మన స్వపరిపాలన చేసుకునే విధంగా మరి యొక్క ఈ దేశం ఎంతో మరి మున్ముందు అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ఈ దేశ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలని, అందరికీ సమానత్వం సౌభాతృత్వం కలగాలని కోరుకుంటున్నాను.
రిపబ్లిక్ డే
ఒకటి కాకపోతే ఒకటి ఉంటుంది.
సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా రిపబ్లిక్ డే జనవరి 26కి సంబంధించి మీరు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఖమ్మం బస్ స్టాండ్ నుంచి నేను Garidepalli Satyanarayana, New Lakshya organisation. So RTC bus స్టాండ్ని round up చేశామని భావిస్తున్నాను. చుట్టూ చూపించే ప్రయత్నం చేశాం. ఖమ్మం బస్ స్టాండ్ని గతంలో కూడా మనం విజువల్స్ తీసాం, విజువల్స్ వివిధ కార్యక్రమాలు రీత్యా చేశాం. సో ఈ తూర్పు ఫేసింగ్ రౌండప్ చేసాం, ఇందాక పడమర ఫేసింగ్ రౌండప్ చేసాం. ఎంట్రన్స్లో ఉత్తరం ఫేసింగు, పడమర ఫేసింగ్ అప్పుడు పడమర ఫేసింగ్ నుంచి దక్షిణం ఫేసింగ్ కూడా కవర్ చేసాం. మనం వెళ్ళేది కూడా ఆ దక్షిణం ఫేసింగ్ మనకి విజువల్స్ కనపడతా ఉన్నాయి. తూర్పు నుంచి దక్షిణం వైపు పెడతా ఉన్నాం, ఉత్తరం నుంచి. సో ఇది దక్షిణం, ఇది తూర్పు ఫేసింగ్ ఖమ్మం కొత్త బస్ స్టాండ్. ఇది ఉత్తరం దిక్కు. మనం పడమర అటువైపు ఇందాక తీసాం, అటువైపు అంతా. సో మీరు కూడా మీ అభిప్రాయం కామెంట్ బాక్స్ రాయండి. నేను గరిడేపల్లి వచ్చాను. ఇలా పబ్లిక్ హాలిడే అయింది, సండే కూడా అయింది కాబట్టి కొంత ఫ్లోటింగ్ తక్కువగా మనకు కనిపిస్తూ ఉంది. హెల్మెట్ దొంగలు ఉన్నారు, జాగ్రత్త. మీ వస్తువులకు మీరే బాధ్యులు. మీ వాహనం దారిలోకి నిలపకండి. దారిలో నిలిచిన వాహనాలకు డ్యామేజ్ జరిగితే పార్కింగ్ మేనేజ్మెంట్ వారికి ఎటువంటి బాధ్యత ఉండదు. వాహనాలు క్రమ పద్ధతిలో నిలిపి మేనేజ్మెంట్తో సహకరించగలరు. మీ వాహనాలకు హ్యాండిల్ లాక్ వేయరాదు, పొగ తాగరాదు, మద్యం సేవించరాదు, పాన్లు పాన్ పరాగులు నమిలి గోడలపై ఉమ్మి వేయరాదు. అతిక్రమించిన వారికి జరిమానా విధించబడును.
మనం ఖమ్మం మెయిన్ బస్ స్టాండ్ పార్కింగ్లో ఉన్నాము. అంటే మనం గ్రౌండ్ ఫ్లోర్లోకి ఇంత ముందు కూడా వచ్చినట్లేదు. వాళ్ళ పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం. విజువల్స్ మీకు ఒక ఐడియా ఉంటుందని ఖమ్మం బస్ స్టాండ్కి సంబంధించి. ఖమ్మం నాన్ ఖమ్మం వాళ్ళు, ఖమ్మం వాళ్ళకి జనరల్గా చూస్తూనే ఉంటారు, పార్కింగ్ అది కామన్ కావచ్చు. కానీ నాన్ ఖమ్మం వాళ్ళందరికీ కూడా ఈ విజువల్ పార్కింగ్, టూ వీలర్ పార్కింగ్కి సంబంధించి, అది టూ వీలర్ ఎనీ టూ వీలర్ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. ఆ విజువల్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. సో టన్నుల కొద్దీ బండ్లు ఇక్కడే ఉన్నాయి. ఇది ఖమ్మం బస్ స్టాండ్ పార్కింగ్ మనం విజువల్స్ చూస్తూ ఉన్నాం. మీకు ఐడియా ఉంటుందని, ఇక్కడ బండి టూ వీలర్ పార్కింగ్ సంబంధించి ఐడియా ఉంటుందని గ్రౌండ్ ఫ్లోర్లోకి వచ్చి ఈ వీడియో చేస్తున్నాం. సో మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి పెద్దలారా మిత్రులారా.
తెలంగాణ రాష్ట్రంలోనే అండర్ గ్రౌండ్ పార్కింగ్ ఇదే ఫస్ట్. ఇది చాలా ఫేమస్. ఖమ్మం అండర్ గ్రౌండ్ పార్కింగ్ మిగతా రాష్ట్రంలో ఉన్న 33 జిల్లాలకి, ఇతర బస్ డిపోలకి, బస్ స్టాండ్లకి సెల్ రోడ్ మోడల్ ఉంది. ఇప్పుడు దాకా మనం చూసింది ఆ విజువల్స్. సో భవిష్యత్తులో పార్కింగ్ సంబంధించి ఇబ్బంది లేకుండా ఈ కట్టే ప్రయత్నం అయితే చేయండి అని చెప్పేసి తెలియజేస్తున్నాను. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలను తెలియజేయండి తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, new Lakshya organisation.